హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు నేను గోంగూర చేస్తున్నానండి. గోంగూర కర్రీ అంటే గోంగూర నిల్వ అనమాట. ఫ్రై అనుకోవచ్చు, ఫ్రై, గోంగూర ఫ్రై అంటే స్టాకు ఒక మూడు నాలుగు రోజులు కంటిన్యూగా తినేటట్టుగా చేసుకోవచ్చండి. ఈ విధంగా చేసుకుంటే రెండు మూడు రోజులు తినొచ్చు మనము. ఎర్ర గోంగూర తీసుకున్నా నేను. ఎర్ర గోంగూర అయితే కొంచెం బాగా పుల్ల పుల్లగా టేస్ట్ ఉండిద్దండి నోటికి. మనం నేను మూడు కట్టలు తీసుకున్నా. మూడు కట్టలు గోంగూర తీసుకున్నా. మూడు కట్టలు గోంగూరకి మూడు ఉల్లిగడ్డలు, అంటే ఇవి ఒక పావు కేజీ ఉంటాయండి. పావు కేజీ ఉల్లిగడ్డలు ఈ విధంగా కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈరోజు తొలి ఏకాదశి కదా, నేను పొద్దున్న దీపం ముట్టించి పూజ చేశాను. ఇంకా దీపం అనేది వెలుగుతూనే ఉంది చూడండి. చూసారు కదా, టైం వచ్చేసి ఇప్పుడు ఎంత అవుతుందంటే టైము రెండు అవుతుంది. ఇక్కడ చూడండి, అంటే ఇది రివర్స్ కనపడుతుంది, ఫ్రంట్ కెమెరా కాబట్టి రివర్స్ కనపడుతుంది మీకు. టైం రెండు అయింది, రెండు కావస్తుందిలేండి, అంటే పావుతక్కువ రెండు అవుతుంది. రెండింటి వరకు కూడా ఇంకా దీపం అనేది వెలుగుతూనే ఉంది. ఇంకా వెలిగిద్ది అనుకుంటా, మినిమం ఇంకా ఒక గంట గంట వరకు వెలిగిద్దని నేను అనుకుంటున్నాను. పూలామె పూలు అమ్ముకున్నామా, ఉట్టప్పుడు మాత్రం వచ్చిద్ది, వచ్చి తీసుకోమ్మా పూలు పూలు అని అన్నిద్ది. ఇలా పండగలప్పుడు శుక్రవారం శనివారం రోజు మాత్రం అస్సలు రాదు. అస్సలు ఈరోజు పండగ కదా, పువ్వులే లేవు అసలు. బజార్లో కూడా చెట్లకి ఎక్కడైనా తెంపుదామంటే ముందే తెంపేసుకున్నారు, ఒక్క పువ్వు దొరకలేదు నాకు ఈరోజు అయితే. అసలు నాకైతే దొరకలేదు కాబట్టి ఈరోజు నేను ఫిక్స్ అయిపోయా, ఖచ్చితంగా మందారము ఒకటి రెడ్డు ఒకటి గోధుమ కలర్ మందారం మొగ్గ అనేది వేసేయాలబ్బా ఊరికి ఏంది అన్నట్టుగా పూజ చేసినప్పుడల్లా పువ్వు దొరకట్లేదు, కొనుక్కొస్తేనే పెట్టుకోవడం, లేకుంటే లేదు. ఎన్ని చెట్లు వేసాను నేను ఇంట్లో అయితే, అన్ని చెట్లు వేసా కదా, ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు మాత్రం పువ్వు పెట్టుకోవడానికి పూల చెట్టు అనేది వేయలే నేను. అందుకనే ఫిక్స్ అయిపోయా ఈరోజు రెండు మొక్కలు ఖచ్చితంగా సాయంత్రం కల్లా నాటేయాలి. ఏది రెడ్ కలర్ మందార మొగ్గ ఒక రెక్క ఉండిద్ది కదా అది, ఇంకా గోధుమ కలరు, ఈ రెండు మొక్కలు అనేది ఈరోజు నాటాలి నేను ఖచ్చితంగా. మొన్న గుగ్గిలు చారు చేసిన నేను. గుగ్గిలు చారు చేస్తే గుగ్గిలు చారుకి చారు తిన్నాం కానీ గుగ్గిలు అనేది అట్లే ఉండిపోయాయి. అయితే అట్లే పెట్టాను నేను. మా శ్రీలక్ష్మికి పెట్టాలో పెట్టకూడదు అనేది నాకు తెలియదు, ఎందుకంటే అది కడుపుతో ఉంది కదా. కడుపుతో ఉన్నదానికి గుగ్గిలు పెడితే ఏమన్నా ఇబ్బంది అవుతుందా అనేది నాకు తెలియదు, అందుకనే అట్లే ఉండిపోయినాయి. మేము తినలేదు, అవి అట్నే ఉండిపోయినాయి. మా శ్రీలక్ష్మికి తినిపించచ్చు ఏం కాదని అనుకుంటే ఈరోజు సాయంత్రం కల్లా, నాకు తెలియదండి అంతగా, సాయంత్రం కల్లా కనుక్కొని తినిపిస్తాను నేను మా శ్రీలక్ష్మికైనా సరే. వేస్ట్గా ఉండిపోయినాయి అట్లే ఫ్రిడ్జ్లో. ఒకటి మొత్తం ఎల్లిపాయ గడ్డ ఉండిద్ది కదా, గడ్డ గడ్డ ఇట్లా ఈ విధంగా దంచుకోవాలి. గోంగూరకి కొంచెం నూనె ఎక్కువే పట్టిద్ది. గోంగూర ఇందాక కడుక్కొని బయట ఒక మంచి క్లాత్ వేసి దాని మీద ఆరబెట్టినా కదా నీరు పోయేటట్టుగా. చూడండి తీసుకొచ్చా, కనిపిస్తుందా? దగ్గర ఇగో నూనె వేడెక్కింది. తాలింపు గింజలు, జీలకర్ర, పప్పులు, పోపు గింజలు అండి. దీంట్లో ఫస్ట్ ఎల్లిపాయ వేసుకుందాం. ఉల్లిగడ్డ కంటే ముందు ఎల్లిపాయ వేసుకుందాం. ఎల్లిపాయ మగ్గాలి కదా. ఉల్లిగడ్డ వేసిన తర్వాత ఎల్లిపాయ వేస్తే మళ్ళీ ఏగదు. తర్వాత ఎండుమిర్చి, ఇప్పుడు ఉల్లిగడ్డ వేసుకుందాం. కొంచెం సాల్ట్ వేసుకుందాం, ఉల్లిగడ్డ తొందరగా మగ్గిద్ది. ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దాం. ఇది మూత పెడితే తొందరగా మగ్గిద్ది. ఈలోపు మనం ఏదైనా మాట్లాడుకుందామా? మాకు వంట రూమ్లో కిటికీ అనేది చిన్నగా ఉంది, దానివల్ల మస్తు ఉబ్బదీస్తుంది తెలుసు అసలు. ఇల్లు వంట చేయాలంటే నాకైతే నరకం అసలు. ఎంత చిన్నగా అప్పుడు నాకు ఐడియా రాలే పెద్దగా పెట్టించుకోవాలి అనేది. చూడండి ఎట్లుందో, ఎంత చిన్న కిటికీ చూడండి, ఇంత చిన్న కిటికీ ఇది. అవతల అందులోటి మళ్ళీ బాత్రూమ్ ఉంది, దానివల్ల అసలు లోపల గాలి అనేదే రాదు, వెలుతురు కూడా రాదు, వెలుతురు కూడా రాదు తెలుసా అసలు, వెలుతురు అనేదే రాదు అసలు. మస్తు ఉబ్బదీస్తుంది వంట చేసినప్పుడల్లా నాకైతే అసలు నరకం వంట రూమ్లో వంట చేసినప్పుడల్లా. మళ్ళీ మేము అనేది ఏ పూటకు ఆ పూటే చేయాల్సింది. పొద్దున్నే చేస్తే మూడు పూటలు తినేది అలవాటే ఉండదు. పొద్దున్న ఒకవేళ ఏదైనా టిఫిన్ చేసుకుంటే మధ్యాహ్నం టైంలోనే. ఇప్పుడు టైం ఎంత అవుతుంది, ఇందాక చూపించా కదా, రెండు అవుతుంది. ఇప్పుడు రెండింటికి వంట చేస్తున్నా, ఇంకా అలవాటు అది. ఇంకా రెండింటికి చేసుకొని తిన్నాం అనుకో, ఒకవేళ ఉంటేనేమో అదే నైట్ తింటాం, లేదంటే సామాన్యంగా అయితే మ్యాక్సిమం నైట్ తినేదే ఉండదు. ఇప్పుడు వంట చేసుకొని మూడు మూడు దాటిన తర్వాత నాలుగింటికి నాలుగింటికి తింటే మళ్ళీ నైట్ అనేది అసలు తినను, తినం మేము ఇంక అంతే. అది అలా అట్లా అలవాటు అయిపోయింది అన్నమాట. ఇక చూడండి ఎంత అసలు చెమటలు పోస్తున్నాయి, ఎంత ఉక్కదీస్తుందో నాకైతే అసలు. మీరు కూడా పొరపాటున ఇట్లా చిన్న కిటికీ ఇంత దగ్గరగా వంట రూమ్ ఎంత విశాలంగా ఉంటే అంత మంచిగా ఉంటుంది ఆడవాళ్ళకి, నాకు తెలిసి అయితే అసలు. చూద్దాం ఇది మగ్గిందా లేదా. మగ్గినట్టే. తర్వాత పసుపు కొంచెం వేసుకుందాం. దీంట్లో పచ్చిమిర్చి కారం కూడా వేయచ్చు, కానీ పచ్చిమిర్చి కారం వేసుకోవచ్చు. కానీ పచ్చిమిర్చి తెప్పించా నేను, అవి కారమే లేవు అసలు, మామూలుగా ఉన్నాయి ఇక్కడ లోకల్లో తెప్పిస్తే. మార్కెట్కి వెళ్ళినప్పుడు నేను చూసి తెచ్చుకుంటా కారం కాయలు. కారం ఏదో దేంట్లో అయినా పచ్చట్లో అయినా సరే, ఇట్లాంటి కర్రీలో అయినా సరే పచ్చిమిరకాయ కొంచెం కారం కారం ఉంటేనే బాగా టేస్ట్ అనేది ఉండిద్ది. అందుకని ఇక్కడ దొరకలేదు, అందుకనే ఇంకా ఎండి కారమే, అంటే మనం కూరలు వేసుకునే కారమే వేద్దామని ఫిక్స్ అయిపోయా.
దీంట్లో ఎండి చేప కూడా వేసుకోవచ్చు, ఉన్నాయి ఇంట్లో ఎండి చేపలు, కానీ వేయడం ఇష్టం లేదు నాకెందుకో ఈసారి ఇట్లనే చేసుకొని. ఇది గోంగూర ఊరితే భలే రుచి ఉండిద్ది, తిన్నా కొద్దిగా తినాలనిపించిద్ది. గోంగూర చూడండి శుభ్రంగా కడుక్కున్నా, అట్లా కనిపించదేమో, ఇట్లా చూడండి. ఇక శుభ్రంగా కడుక్కొని మంచిగా ఒక క్లాత్ వేసి దాని మీద ఆరబెట్టినా కదా, ఇందాక చూసారు కదా చూడండి. ఇంకా నీళ్ళు లేకుండా పూర్తిగా ఎండితే ఇంకా బాగుండిద్ది, కానీ అప్పుడు ఆకులు ఆకులుగా ఉండిద్ది. ఈ విధంగా అయితే కొద్దిగైనా కొంచెం గుజ్జు వచ్చిద్దని. ఓకేనా? ఆకుకూర ఎంత తీసుకున్నా కూడా అది మగ్గంగానే కొంచెమే అవుతుంది కదా, కొద్దిగా అవుతుంది. వీడియో నాకు మీకు కనపడట్లేదు వీడియో. మా అమ్మ భలే చేసిద్ది గోంగూర. అంటే ఇట్లా కాదు, గోంగూర అంతా ఒక రోజంతా ఆరబెట్టిద్ది. ఆరబెడితే గోంగూర ఈ ఆకులు అనేది గట్టిగా అవుతాయి. గట్టిగా అయిన తర్వాత మళ్ళా కత్తిపీటతోటి మంచిగా చిన్న చిన్నగా కోస్తుంది, తురిమి పచ్చిమిర్చి దంచి వేస్తుంది, భలే ఉండిద్ది. అదైతే ఒక నెల రెండు నెలలైనా సరే తినేయచ్చు అనమాట, అంత బాగుండిద్ది. అట్లా కూడా చేసుకోవచ్చు. చూపిస్తా ఎప్పుడైనా మళ్ళీ మీకు వీడియో, ఆ వీడియో కూడా. కలుపుతుంటేనే స్మెల్ భలే వస్తుంది తెలుసా, అసలు కమ్మటి వాసన వస్తుంది. ఎట్లయినా గోంగూర గోంగూర అబ్బా, గోంగూర వంకాయ వీటి మీద టేస్ట్ ఏది పనికిరాదు. ఇట్లా ఊకే కలిపే బదులు ఒకసారి మూత పెడదాం, ఐదు నిమిషాల్లో మగ్గిపోయింది. మూత పెడదాం. చూడండి నాకు చెమటలు ఎట్లా పోస్తున్నాయి. చూద్దామా మగ్గిందా లేదో. చూడండి మూత పెట్టంగానే రెండు నిమిషాలకి ఇట్లా దగ్గరగా అయిపోయింది. స్మెల్ మాత్రం భలే వస్తుంది.
దీనికి కొంచెం ఉప్పు వేద్దాం. సిమ్లో పెట్టుకొని ఒక పది నిమిషాలు మగ్గనిద్దాం, ఎందుకంటే పచ్చి వాసన పోవాలి కదా. ఒక పది నిమిషాలు మగ్గనిద్దాము. నా ఫేస్ చూస్తే మీరు దడుచుకుంటారు చూడండి, చెమటలు. అసలు ఎండకు పోయి కష్టం చేసిన పని చేసిన వాళ్ళు కూడా ఇంత చెమటలు అనేది ఉండవు. నాకు ఉన్నాయి చూడండి వంట రూమ్లో, చూశారు కదా చూడండి. పొరపాటున నాలాగా మీరు కూడా వంట రూమ్ అనేది అంత చిన్నగా ఇంత ఇరుకులో మాత్రం అస్సలు కట్టుకోవద్దు, సరేనా? ఓపెన్ ఒకవేళ చిన్న రూమ్ అయినా సరే వెంటిలేటర్ అంటే కిటికీ అనేది చాలా పెద్దగా పెట్టించుకోండి. చీర బాగుంది కదా, రెడ్ కలరు భలే కనపడుతుంది వీడియోలో కూడా. ఈ చీర మా అమ్మాయి అంటే నా కూతురు, మా పాప మదర్స్ డే రోజు మీషోలో తీసుకుందంట. బాగుంది కదా, చాలా కలర్ఫుల్గా ఉంది చీర కూడా. ఇట్లా నూనె తేలితే ఏదైనా ఉడికినట్టే. మ్యాక్సిమం ఉడికిపోయింది. కారం మనం తినేదాన్ని బట్టి వేసుకోండి. ఉప్పు మన టేస్ట్కి తగ్గట్టు.
కారం మగ్గనిద్దాం రెండు నిమిషాలు మూత పెట్టి. కర్రీ అనేది మగ్గేలోపు, మనం గోంగూర మగ్గేలోపు మా శ్రీలక్ష్మి ఏం చేస్తుందో చూద్దాము. ఇప్పుడే పచ్చిగడ్డి తినొస్తానికి పోయింది, పోయి వచ్చింది. ఏం చేస్తుందో చూడాలి. మా శ్రీలక్ష్మికి నేను కనపడాలి అబ్బా, రోజుకి ఒక ఐదారు సార్లన్నా కనపడాలి. కనపడకపోతే ఇగో ఇక్కడ నిల్చొని చూ. ఇప్పుడు ఏమైందంటే వీడియో తీసుకుంటే తీసుకుంటే ఆడవారికి పోయా కదా, పోయేలోపు ఏమైందంటే నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది. మళ్ళీ పోయి ఇంట్లో ఇంకో ఫోన్ తీసుకొని వస్తున్నా. అయితే నా మాట ఇన్నది, ఇని అక్కడి నుంచి ఇట్లా నిక్కి నిక్కి చూసింది. ఇగో ఇక్కడ నిల్చొని చూస్తూ ఉంటుంది, కనపడకపోయినామంటే ఈడి దాకా వస్తుంది. ఇగో ఆ నుంచి ఈడికొచ్చి అట్లా చూస్తుంది అనమాట. ఇగో ఇంటికి వెళ్ళి అట్లా ఇట్లా తలకాయ పెట్టి చూస్తా చూస్తుంది చూడండి. ఇందాక భలేగా తలకాయ పైకి లేపి చూసింది. నా మాట విని అక్కడి నుంచి ఇగో ఈడికొచ్చి ఇట్లా ఈ నుంచి తలకాయ లేపి ఇట్లా చూసింది. సరిగా కనపడలేదు దానికి. చూడండి, ఇటు చూడు, ఇటు ఇక్కడ చూడు శ్రీలక్ష్మి, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు. అంతా బురద పూసుకొని వచ్చింది చూడు. ఈరోజు బురదలో బొర్లు వచ్చింది మొత్తం. నీళ్ళు తాగలేదేంది? కుడితే అయితే తాగుతావు కదా, కుడితే అయితే తాగుతావు కదా. దా దా, మనిషి దగ్గరికి రానగానే ఎట్లా వస్తుందో చూడు, ఎట్లా వస్తుందో చూడు. ఇక్కడ చూడు, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు, చూడు, ఇటు ఇటు తిరగవా? ఇటు ఇక్కడ చూడు, చూడు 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 చూడు. అలిగింది ఇందాక నేను వచ్చేటప్పుడు బయటికి రాలేదని. నేనేమో వంట చేసుకుంటున్నా కదా, అందుకని బయటికి రాలేదు. తర్వాత స్నానం చేపియాలి. మొత్తము మొత్తం ఆడ బురదల బొర్లి బొర్లి వచ్చింది, రొచ్చు రొచ్చు చేసుకుంది. శుభ్రంగా స్నానం చేపియాలి. సరే మరి పాండి ఇంట్లోకి పోదాం. ఇంకా గోంగూర అనేది రెడీ అయిపోయి ఉంటుంది, చూపిస్తా పాండి. అలాగే వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని సపోర్ట్ చేయండి అబ్బా, ఓకేనా? ముందుగా మీకైతే గోంగూర కర్రీ అనేది చూపిస్తా పాండి. గోంగూర ఎంతవరకు వచ్చిందో చూద్దాం. మగ్గిపోయింది చాలా వరకు.
ఇది రెడీ రెడీ అయిపోయింది. గ్యాస్ ఆపేసుకుందాం. ఇంకా ఇది అనేది మనము మూడు నాలుగు రోజులు అనైతే తినచ్చు. ఈ రోజు కంటే ఇంకా రేపు చాలా టేస్ట్ అనిపించిద్ది తింటుంటే, మనము భలే టేస్ట్ వచ్చిద్ది. ఇది తెల్ల గోంగూర కాదు, చెప్పే కదా మీకు ముందే, ఎర్ర గోంగూర. ఎర్ర గోంగూర పుల్లగా ఉండిద్ది, నోటికి చాలా రుచిగా ఉండిద్ది అనమాట. ఇది గోంగూర అనేది రెడీ అయిపోయింది. ఓకేనా మరి ఈ వ్లాగ్ అనేది మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, ఛానల్ని సపోర్ట్ చేయండి. ఓకేనా మరి వంట రూమ్లో నాకైతే ఉబ్బదిస్తుంది బాగా. ఓకే మరి బాయ్ అండి, బాయ్.